హాజీలు అరఫాత్లో బస చేయడం గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమని ప్రబోధించారు? అరఫాత్లో బస చేయడమే హజ్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అరఫాత్ మైదానంలో ఉండగా ఒక మహిళ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఉపవాసాలు ఉన్నారో లేదో తెలుసుకోవాలని ఒక కప్పు పాలు పంపింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ పాలను సేవించారు. పాలు పంపిన మహిళ పేరేమిటి? ఉమ్మే ఫజల్. అరఫాత్లో బస చేయడం కోసం బహిష్టు, పురిటి రక్తస్రావం, అపరిశుద్ధత వంటి వాటి నుండి పరిశుభ్రంగా ఉండాలనే నిబంధన లేదు. అయితే అరఫా రోజు మధ్యాహ్నం తర్వాత నుండి జిల్హజ్ 10వ తేదీ ఉదయం వరకు ఎప్పుడైనా ఒక నిమిషం ఉండడాన్ని ఏమంటారు? హజ్ లోని పెద్ద కార్యం.